లలలలలలలలలలలలలా లా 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 లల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 ల ఆమని మనదేలే పాటే అనురాగము మన బాటే ఒక అందాల అనుబంధం. మధుర మురళి హృదయ రవళి అదర సుధలు యమున పొరలి పొంగే ఎద పొంగే ఈ బృంద విహారాలలోన ఎవరున్నారు రాధమ్మ కన్నా. ఈ బృంద విహారాలలోన ఎవరున్నారు రాధమ్మ కన్నా. గోధూళి వేళల్లో గోపెమ్మ కౌగిట్లో లేలేతవన్నే చిన్ని దోచే వేళల్లో పున్నాగ తోటల్లో సన్నాయి సందిట్లో నాజూకులన్నీ నాకే దక్కే వేళల్లో పగలో అవతారం రాత్రో శృంగారం ఎదలో తారంగం శ్రీవారికి. రాగాలెన్నైనా వేణువు ఒకటేలే రూపాలెన్నైనా హృదయం ఒకటేలే నాదే. నీ గీతము ఇక నీదే ఈ సరసాల సంగీతం. మధుర మురళి హృదయ రవళి అదర సుధల యమున పొరలి పొంగే ఎద పొంగే ఈ బృంద విహా.